Breaking news చూస్తున్నాం. తెలంగాణలో పంచాయతీ ఎన్నికల మూడో దశ కూడా పూర్తయింది. ఈ ఫలితాల్లో కాంగ్రెస్ హవా కొనసాగుతుంది. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు అత్యధిక స్థానాలను కైవసం చేసుకుంటున్నారు. చాలా చోట్ల కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య తీవ్రమైనటువంటి పోటీ నెలకొంది. ఇక మొత్తానికి 3752 సర్పంచ్, 28,410 వార్డు స్థానాలకు సంబంధించి ఇవాళ ఎన్నికలు జరగడం జరిగింది. ఈ తుది విడతతో పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ముగిసింది. మొత్తం 3 విడతల్లో కలిపి అత్యధిక సర్పంచ్ స్థానాలను కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలుచుకున్నారు. ఇక రెండో స్థానంలో బీఆర్ఎస్ పార్టీ ఉండగా బీజేపీ మూడో స్థానానికి పరిమితమైంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం Karimnagar నుంచి మా ప్రతినిధి రవికుమార్ మరింత సమాచారం అందిస్తారు. రవికుమార్, చెప్పండి, Karimnagar జిల్లా వ్యాప్తంగా కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిందా? అక్కడ ఉన్నటువంటి తాజా డీటెయిల్స్ ఏంటి?
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూస్తే చివరి విడత ఎన్నికలకు మొత్తం కూడా ప్రశాంతమైన వాతావరణంలో ముగింపు చేసుకున్నారు అధికారులు. అయితే ఏదైతే ఈ మూడో దశలో 408 స్థానాలకు మొత్తం కూడా 22 ఏకగ్రీవం కావడంతో మొత్తం 386 స్థానాలకు ప్రారంభమైన పోలింగ్ ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం వరకు కంప్లీట్ అయిపోయి ఈ ఎన్నికల కౌంటింగ్ కూడా ప్రశాంతమైన వాతావరణంలో కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడిప్పుడే కొన్ని సెంటర్ల నుంచి కూడా ఏదైతే అధికారులు పూర్తి చేసుకొని ఎక్కడి నుంచి అయితే వీళ్ళు ప్రయాణం మొదలు పెట్టారో అది చివరి దశ అక్కడికి వచ్చి వాళ్ళ కిట్లన్నీ కూడా అప్పచెప్పడం జరుగుతుంది. మొత్తంగా చూస్తే ఎక్కడ చూసినా గానీ ఇటు కాంగ్రెస్ హయాంలో ఏదైతే ఎమ్మెల్యేలో ఉన్న ఏరియా నియోజకవర్గంలో కాంగ్రెస్ హవా వచ్చిందని చెప్పేసి అనుకోవచ్చు. వాళ్ళ మద్దతు తెలిపిన వారికి దాదాపు గ్రామ పంచాయతీలు వచ్చాయని తెలుసుకోవచ్చు. ఇటు హుజురాబాద్ నియోజకవర్గంలో పాడి కౌశిక్ రెడ్డి హయాంలో ఆయన ఎమ్మెల్యే కాబట్టి అక్కడ బీఆర్ఎస్ కు సంబంధించిన తన సొంత గ్రామంలో కూడా తన బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి గెలవడంతో ఇటు సంబరాలు జరుపుకున్నారు. అదేవిధంగా ఇటు రాజన్న సిరిసిల్ల చూస్తే కేసీఆర్ నాయకత్వం వహించిన ఎమ్మెల్యేగా కొనసాగుతున్న సిరిసిల్లాలో కూడా బీఆర్ఎస్ హవా కొనసాగింది. ఇలా చూసుకుంటే ఇటు ఏదైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూస్తే ఇటు 7 నియోజకవర్గాలలో ఇటు కాంగ్రెస్ ఉండడంతో ఆ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ హవా నిల్చున్న ఇప్పుడు రెండో ప్లేస్ లో బీఆర్ఎస్ కు సంబంధించిన అభ్యర్థులు మాత్రం గెలవడం జరిగింది. అంటే ఇప్పుడు రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇటు ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే లోకల్ స్థానిక ఎన్నికలు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా విజయం సాధించాలి అంటే ఈ సర్పంచులను వాళ్ళ ఆధీనంలో తీసుకుంటే రేపు రాబోయే ఎలక్షన్స్ లో కూడా ఏదైతే భారీ మెజార్టీతో గెలవచ్చు అని చెప్పేసి అదేవిధంగా భారీ సీట్లను కూడా సాధించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇటు మూడు ప్రధాన పార్టీలు కూడా పోటీ పడడంతో పాటు ఇటు గ్రామ ప్రజల్లో ఏదైతే అభివృద్ధి కోసం అని చెప్పేసి వాళ్ళ తరఫున మేము ఫండ్ కూడా మేము ఈ రకంగా ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కొంత ఇప్పుడు బీజేపీ నుంచి కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాలలో ఏకంగా 18 తారీఖు వరకు సర్పంచ్లు గెలిచిన సర్పంచ్లు కూడా బీఆర్ఎస్ కు పార్టీ కండువా కప్పుకున్న వాళ్ళకు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చిన నిధులన్నీ కూడా కేటాయించి ఆ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి నేను ముందుంటానని చెప్పేసి బండి సంజయ్ చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి కాంగ్రెస్ హయాంలోనే అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఇటు కాంగ్రెస్ నాయకులు చెప్పుకోవడం జరుగుతుంది. ఇటు బీఆర్ఎస్ ఏదైతే నియోజకవర్గాలలో ఉన్న ఎమ్మెల్యేలు ఉన్న స్థావరంలో కొంత మెజార్టీ వచ్చినప్పటికీ కూడా మరి రానున్న రోజుల్లో మరి ఏ రకంగా ఉండబోతుంది అనేది వేచి చూడాల్సి ఉంది. అది మొత్తానికి ఏదైతే కవిత చెప్పిన మాటలకు ఇటు బీఆర్ఎస్ ఇక లేదు అనే దానికి మాటలకు కొంత సెకండ్ ప్లేస్ ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటు కేంద్రంలో బీజేపీ ఉన్నప్పటికీ ఇక్కడ బండి సంజయ్ కొనసాగుతున్నప్పటికీ అటు మంత్రిగా ఆయన ఉన్న కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఇటు రెండో ప్లేస్ కూడా అందుకోలేకపోయాడని చెప్పేసి కొంత విమర్శలు అయితే వచ్చినట్టు తెలుస్తుంది. మొత్తంగా చూస్తే ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ దాని పట్టు సాధించినట్టు తెలుస్తుంది. రాబోయే ఏదైతే జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలతో పాటు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా విజయం సాధించే దిశగా వాళ్ళ ప్రయత్నాలు అయితే ఎత్తుగడలు అయితే ఇప్పటి నుంచే మొదలవుతున్నట్టు తెలుసుకోవచ్చు. Siraj.
Right Ravikumar, thank you.